Good evening everyone, welcome to the Choutis Economy. మనం చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి బిగ్గెస్ట్ అనౌన్స్మెంట్ ఈరోజు టీఎస్పిఎస్సి రిలీజ్ చేయడం జరిగింది. సో గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ కానీ, గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్, గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి అన్ని డేట్స్ని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో అతి త్వరలో మరి లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉండడంతో వీలైనంత త్వరగా ఈ తేదీలను ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఇప్పుడు ఈ గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1కి సంబంధించినటువంటి తేదీలను ప్రకటించడం జరిగింది. సో నా వాయిస్ ఓకేనండి? ఒక్కసారి ఎవరెవరైతే లైవ్ లో జాయిన్ అయ్యారో సో ఒక్కసారి నా వాయిస్ కి సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వండి. So if my voice ఓకేనా అండి? Is my voice okay? Yeah, thank you. So group 2కి సంబంధించినటువంటి ఈ అనౌన్స్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఏమేం చెప్పింది, ఆ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అంశాలు ఏంటి అనేది ఒరిజినల్గా ఒక్కసారి మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూడండి, schedule of written examination for recruitment to the post of group 1, group 2, group 3 services general recruitment. నేను ఒరిజినల్ టెక్స్ట్ చదువుతున్నాను, దాన్ని ఇంటర్ప్రిట్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. దాంట్లో ఏం చెప్పారనేటటువంటి అంశాలు మనము ఇంటర్ప్రిట్ చేసుకోవాలి తప్ప మనకు నచ్చినటువంటి విధంగా ఇంటర్ప్రిట్ చేసుకునేటటువంటి అవకాశం లేదు. కాబట్టి it is hereby informed that the group 1 services preliminary test is scheduled to be held on 9th June 2024. అంటే గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించినటువంటి షెడ్యూల్ 9th June 2024 రోజు అవుతుంది అనేది మీ అందరికి తెలుసు. Further, the commission has decided to conduct the written examination for the group 1 mains, group 2 and group 3 services recruitments as for the following schedules అని చెప్పేసి ఇచ్చిండు. Name of the recruitment, group 2 services Number 28/2022 dated 29th December 2022. అంటే పాత నోటిఫికేషన్కి సంబంధించినటువంటి number of vacancies 783 and number of papers 4 and date వచ్చేసి 7th and 8th August 2024 Wednesday Thursday. దీని మీనింగ్ ఏంటయ్యా అంటే పాత నోటిఫికేషన్, పాత సిలబస్, పాత పోస్టులను మాత్రమే కొనసాగిస్తూ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెష్ నోటిఫికేషన్ ఇస్తారు, దాంతో పాటుగా కొన్ని పోస్టులు యాడ్ చేస్తారనేటటువంటి ఒక ఆశ, దింపుడు కళ్ళం ఆశ మనకుండే. బట్ ఏ పోస్టులు కూడా గ్రూప్ 2కి యాడ్ చేయలేదు. మరి దీని తర్వాత ఏమన్నా సవరణకు సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ ఇంకొకటి ఇస్తారా లేకపోతే ఏమి ఇస్తారనేది ఏం చెప్పలే. తర్వాత గ్రూప్ 1 మెయిన్స్ వచ్చేసి మనకు ఇప్పుడు 21st October Monday రోజు 21st October నుండి మనకు గ్రూప్ 1 మెయిన్స్ ఉంటుంది. తర్వాత గ్రూప్ 3 సర్వీసెస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సేమ్ పాత నోటిఫికేషనే. సో డిసెంబర్ 30వ తారీఖు 2022 వచ్చినటువంటి నోటిఫికేషన్ 1388. సో మూడు పేపర్లకు వచ్చేసి 17th and 18th నవంబర్కి సంబంధించినటువంటి డేట్ ఇచ్చింది. ఓకే, సో గ్రూప్ 2 వచ్చేసి August 7th and 8th. Group 2 వచ్చేసి ఆగస్ట్ 7th and 8th. ఇది గ్రూప్ 2. గ్రూప్ 3 వచ్చేసి November 17th and 18th. So group 1 preliminary వచ్చేసి 9th June and group 1 mains వచ్చేసి మనకు 21st October నుండి స్టార్ట్ అవుతుంది అనేటటువంటి డేట్స్ ను ప్రకటించిండు. The candidates of group 1, group 2, group 3 services recruitments wide notification numbers as mentioned above are hereby informed accordingly. అంటే ఇంతకు ముందు అప్లై చేసినటువంటి వాళ్ళకు మాత్రమే మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాం. ఫ్రెషర్స్ కి సంబంధించి అప్లై చేయనటువంటి వాళ్ళకి సంబంధించి ఏ విషయం కూడా లేదు. సో అందరూ ఎదురు చూసినటువంటి అంశం ఏంటి అని అంటే పోస్టులు పెంచి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వచ్చు, ఫ్రెషర్స్ కి కూడా అవకాశం ఇచ్చేటటువంటి ఒక ఉండొచ్చు అనేటటువంటి దాని గురించి వెయిట్ చేసిరు. కానీ ఎక్కడ కూడా టిఎస్పిఎస్సి ఆ విషయాలను చెప్పలేదు. మనం ఇంతకు ముందే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి డేట్స్ మనము ఏ రోజు చేసినాం ఈ వీడియో అంటే ఆల్మోస్ట్ 11 డేస్ ఎగో చేసినాం. So 11 days ago group 2, group 3 exam ఎప్పుడు, ప్రిపరేషన్కి ఎంత టైం ఉంది అనేటటువంటి ఒక టైటిల్ని పెట్టి చేసినాం. సో దాంట్లో చూడండి, మనం గ్రూప్ 1 ప్రిలిమ్స్ జూన్లో ఉంటుందని చెప్పేసి చెప్పినాం. ఇక్కడ చూడొచ్చు మీరు.
వీటిని కనుక మీరు జయించారనుకోండి, అన్ని
Yeah, so group 1 prelims మనం జూన్లో ఉంటుందని చెప్పేసి అనుకున్నాం.
आपको शायद पता ना हो कि ये क्या है, लेकिन हैकर्स इसके बारे में अच्छी।
యా, group 1 prelims మనకు జూన్, గ్రూప్ 2 వచ్చేసి జూలై ఆర్ ఆగస్టులో ఉండేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మనం క్లియర్గా చెప్పినాం. తర్వాత group 3 exam November or December లో ఉంటుంది అనేటటువంటి అంశం చెప్పినాం. group 3 exam November లో ప్రకటించారు, group 2 exam ఆగస్టులో ప్రకటించారు, group 1 exam already June కు సంబంధించి ప్రకటించారు, group 1 mains October లో ఉంటుందనేటటువంటి అంశం మనం చెప్పినాం. ఇక్కడ చూడొచ్చు, group 1 mains October, group 3 exam November, group 1 prelims June, group 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్ జూలై ఆర్ ఆగస్టులో అనేటటువంటి అంశాన్ని మనము చెప్పడం జరిగింది. అంటే చాలా అథెంటిక్ గా group 1, group 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి డేట్స్ ని మనము 11 డేస్ కు ముందే చెప్పి ఈ రకంగా మీరు ప్రిపరేషన్ చేసుకోవాలి అనేటటువంటి అంశాన్ని నేను ప్రస్తావించడం జరిగింది. సో చాలా సార్లు మళ్ళీ దానికి సంబంధించినటువంటి డేట్ ఏంటి సార్, అదేంటి సార్, ఇదేంటి సార్ అనేటటువంటి అంశాన్ని ఓకే సో చాలా మంది అడిగిరు. సో అందుకోసము ఎప్పుడైనా కూడా మన Choutis ఎకానమీలో ఏదైనా ఒక వీడియో చేసినప్పుడు ఖచ్చితంగా కంప్లీట్ సమాచారాన్ని తెలుసుకున్న తర్వాత మాత్రమే మనం వీడియో చేస్తాం. ఏదో వ్యూస్ కోసము, బ్రేకింగ్ న్యూస్ల కోసము రోజు ఏదో ఒక వీడియో చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మన ఛానల్లో వీడియో ఉండదు. మీరు మొత్తం చెక్ చేసుకోండి, 4 రోజులకు 5 రోజులకు కూడా కొన్నిసార్లు వీడియో అనేది ఉండదు. ఎందుకంటే ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉండి అథెంటిక్ సోర్సెస్ ద్వారా కనుక తెలిస్తేనే మనం వీడియో చేస్తాము. ఎందుకంటే స్టూడెంట్స్ని కన్ఫ్యూజ్ చేయకూడదు, వాళ్లకు తప్పుడు సమాచారం ఇవ్వకూడదు అనేటటువంటి ఉద్దేశంతో మనము మరి చేయడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ పోస్టులను పెంచుతుంది అనేటటువంటి ఒక ఆశ మనకు ఉండేది. సో ఆ దింపుడు కళ్ళం ఆశను కూడా తుంచివేసి మళ్ళొక్కసారి కొత్త పోస్టులు వస్తాయి, పోస్టులు యాడ్ అవుతాయి అనేటటువంటి ఒక ఆశను మరి కాంగ్రెస్ పార్టీ దించేసింది. మరి చూడాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది దీని మీద అనేది. వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, వాళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఒకసారి చూస్తే మనకు చాలా ఆశలు ఉండే, ఎట్లయినా గ్రూప్ 2 పోస్టులు పెంచుతారని చెప్పేసి. సో ఈ డేట్లను ఒకసారి కనుక మీరు చూసుకుంటే మీ ప్రిపరేషన్కి ఎన్ని రోజుల టైం ఉంది అనేది ఒకసారి చూడండి. ఇక్కడ నేను చెప్పిన, సో మీకు గ్రూప్ 2 ఎగ్జామ్ ఎప్పుడు అవుతుంది? ఆగస్టు 7th రోజు గ్రూప్ 2 ఎగ్జామ్ అవుతుంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, difference between March 7, 2024 and August 6, 2024. ఎందుకంటే 7th రోజు ఎగ్జామ్ అవుతుంది కాబట్టి 7th రోజును నేను తీసుకోలేదు. ఎన్ని రోజులు టైం ఉందయ్యా మనకంటే 4 months 30 days, అంటే ఎగ్జాక్ట్లీ 5 months అనుకుందాం. ఎన్ని రోజులు టైం ఉన్నది మనకు? 5 months time ఉంది. 5 months అంటే మీనింగ్ ఏంటి? ఆల్మోస్ట్ 150 days. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆల్మోస్ట్ 150 days, 21 weeks ఉన్నాయి. ఓకే, ఎన్ని వీక్స్ ఉన్నాయి? 21 వీక్స్ ఉన్నాయి, 21 వారాలు ఉన్నాయి.
సో ఈ 21 వారాలలో ఈ 150 రోజులలో మీ యొక్క ప్రిపరేషన్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసుకోవాలి. దాంట్లో 4 పేపర్లు ఉన్నాయి. ఎకానమీ ఉంది, తెలంగాణ మూమెంట్ ఉన్నది, పాలిటీ, హిస్టరీ, సోషాలజీ మరియు జనరల్ సైన్స్ కూడా ఉన్నది. మరి ఈ 150 డేస్లలో ఈ మొత్తం గ్రూప్ 2 కోచింగ్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేయడం సాధ్యమా అంటే ఖచ్చితంగా సాధ్యమే. 150 రోజులు చాలా అద్భుతమైనటువంటి సమయం. ఎట్లా సాధ్యం అవుతుంది అని అంటే మీరు ఎకానమీ మరియు తెలంగాణ మూమెంట్ లాంటి రెండు పెద్ద పేపర్స్ని వీలైనంత తొందరగా గనక కంప్లీట్ చేసుకోగలిగితే, పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకోగలిగితే 100% మీరు గ్రూప్ 2 దాటొచ్చు. రెండవది, గ్రూప్ 3కి ప్రత్యేకంగా మీరు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే గ్రూప్ 2 సిలబస్సే గ్రూప్ 3 సిలబస్. మీకు గ్రూప్ 3కి 8 నెలల సమయం ఉన్నది. అండ్ గ్రూప్ 2 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ మీకు సెప్టెంబర్, అక్టోబర్ ఆల్మోస్ట్ 2.5 నెలల సమయం మళ్ళీ గ్రూప్ 3కి దొరుకుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు గ్రూప్ 3 గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. గ్రూప్ 3కి పక్కాగా ప్రిపేర్ అవ్వండి. 100% మీరు గ్రూప్ 3ని కూడా క్రాక్ చేయొచ్చు. ఎందుకంటే సేమ్ సిలబస్, ఇంకొక పేపర్ తక్కువనే ఉంటుంది. ఇక గ్రూప్ 1 విషయానికి వస్తే మీరు జూన్ 9వ తారీఖున మాత్రమే ఎగ్జామ్ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ మీకు ఇన్ అండ్ అరౌండ్ 90 నుండి 95 రోజుల సమయం మాత్రమే గ్రూప్ 1 ప్రిలిమ్స్కు ఉన్నది. మీరు గ్రూప్ 1 ప్రిలిమ్స్, గ్రూప్ 2ని కలిపి కనుక చదవగలిగితే మీరు గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా క్రాక్ చేసేటటువంటి అవకాశం అనేది ఉన్నది. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఉన్నటువంటి కామన్ అంశాలు ఏంటి, గ్రూప్ 2లో ఉన్నటువంటి కామన్ అంశాలు ఏంటి అనేది ఫస్ట్ చదవండి. సో కామన్ అంశాలు అంటే ఏంటి? సో మీకు కరెంట్ అఫైర్స్ కామన్ అంశం, కరెంట్ అఫైర్స్ రెండింటికి కూడా పక్కాగా చదవండి. దాని తర్వాత మీకు అక్కడ ఉన్నటువంటి జనరల్ స్టడీస్, ఇక్కడ ఉన్నటువంటి జనరల్ స్టడీస్లలో మీకు science and technology common and general science common, geography, history, heritage, culture, Telangana policies and economy and social development of India. ఇప్పుడు ఇక్కడ కొంచెం చదువు, అక్కడ కొంచెం చదవకుండా సో ఎకానమీ మొత్తాన్ని కామన్ గా తీసుకొని కనుక చదవగలిగితే మీకు గ్రూప్ 1లో వచ్చేటటువంటి 10-15 మార్క్స్ కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో కాబట్టి మీరు గ్రూప్ 2ని గ్రూప్ 3లో ఉన్నటువంటి కామన్ సబ్జెక్ట్స్ ను మొదటగా కంప్లీట్ చేసి గ్రూప్ 2లో ఉన్నటువంటి biggest papers, single biggest papers ఏంటి అని అంటే economy as well as the Telangana movement, ఈ రెండింటిని ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలి. దాని తర్వాత బిగ్గెస్ట్ పేపర్ ఏంటి అని అంటే మీకు పేపర్ 2లో ఉన్నటువంటి పాలిటీ కానీ సొసైటీ కానీ ఈ అంశాలు బిగ్గెస్ట్ పేపర్ అని చెప్పేసి అనుకోవచ్చు.
సో వీటిని ప్యారలల్గా కంప్లీట్ చేయాలి. నేను 150 రోజులకు సంబంధించినటువంటి పర్ఫెక్ట్ వ్యూహము ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ నేను చెప్తాను. ఈ 150 రోజులలో మీరు ఏ సబ్జెక్టుని ఎట్లా చదవాలి, సో ఎక్కడెక్కడ చదవాలి, సో ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి, ఆఫ్లైనా ఆన్లైనా, ఎంత టైం ఉన్నది, ఆఫ్లైన్కు ఈ 150 రోజులలో మీరు వెళ్ళేటటువంటి సమయం ఉందా లేదా అనేటటువంటి అన్ని అంశాలను కూడా ఖచ్చితంగా నేను మీకు వెల్లడిస్తాను. గ్రూప్ 2కి సంబంధించి 100% మన దగ్గర నుండి ఓకే సో కంప్లీట్ గైడెన్స్ ఉంటుంది. అండ్ ఈ రోజు నుండి మనము రెగ్యులర్గా లాస్ట్ ఇయర్ ఎట్లయితే గ్రూప్ 2కి సంబంధించినటువంటి డెడ్ లైన్ పెట్టేసి నేను డే వైజ్ టాస్క్లు ఎట్లయితే ఇచ్చినో ఆ డే వైజ్ టాస్క్లను కూడా మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో మన ఛానల్లో వచ్చేటటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా చాలా అథెంటిక్ ఉంటుంది కాబట్టి కంప్లీట్గా మీరు ఛానల్ని ఫాలో కావడానికి ప్రయత్నం చేయండి. ఇక రెండో అంశం ఏంటి అని అంటే, ఇప్పుడు మొన్న మేము ఆఫర్ పెట్టడం జరిగింది. సో ఆఫర్ పెట్టినప్పుడు మీ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా నేను ఆన్సర్ ఇస్తాండి. సో మొన్న మేము గ్రూప్ 2 మీద ఒక ఆఫర్ పెట్టడం జరిగింది. ఏంటి ఆఫర్ అంటే 9,999 రూపాయలకు సంబంధించినటువంటి కోర్సును మేము జస్ట్ 999 రూపాయలకి ఇవ్వడం జరిగింది. సో 6 months validity తోటి ఇచ్చినాం. మొదటి 2 రోజులు తీసుకున్నటువంటి వాళ్ళకు 1 year validity ఇచ్చినాం. అంటే వాళ్ళు group 3 exam అయిపోయేంత వరకు కూడా ఈ 1000 రూపాయలలోనే మొత్తం కోర్సు వినొచ్చు. కానీ దాని తర్వాత ఇచ్చినటువంటి వాళ్ళకి 6 months validity ఇచ్చినాం. సో మొన్న తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకవేళ గ్రూప్ 2 exam కంటే ముందు కనుక మీ యొక్క వ్యాలిడిటీ అయిపోతే 100% మేము ఎక్స్టెండ్ చేస్తాం ఎవరు మొన్న తీసుకున్నటువంటి వాళ్ళకు. సో మళ్ళీ ఇప్పుడు గ్రూప్ 2 సంబంధించినటువంటి డేట్ వచ్చింది కాబట్టి చాలా మంది గ్రూప్ 2 మీద ప్రిపేర్ అవుతారు కాబట్టి మరి సో ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు శివరాత్రి అయిపోయేంత వరకు సేమ్ కోర్సు. సో 999 రూపాయలు 9,999 ఉన్నటువంటి కోర్సును మళ్ళొక్కసారి మేము 999కే ఇప్పుడు ఇస్తా ఉన్నాము. ఈ 999కి ఇచ్చినటువంటి దాంట్లో 6 months, okay, 6 months validity తోటి ఈ కోర్సు ఇస్తాం. ఎందుకంటే మనకు 5 monthsకి గ్రూప్ 2 exam అయిపోతుంది కాబట్టి వ్యాలిడిటీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. 3 days పెడుతున్నాం, ఎందుకంటే చాలా మంది మొన్న మిస్ అయ్యారు. సో మళ్ళీ మళ్ళీ తీసుకోవాలి అనేటటువంటి దాన్ని నాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ 3 రోజులలోనే ఆల్రెడీ మనకు ఎకానమీ బేసిక్స్ అయిపోయినాయి, పబ్లిక్ ఫైనాన్స్ అయిపోతుంది, లేటెస్ట్ బడ్జెట్ అయిపోయింది, ఫైనాన్స్ కమిషన్ అయిపోయింది. సో నెక్స్ట్ క్లాస్ నుండి అయినా మీరు లైవ్ అటెండ్ కావడానికి అవకాశం ఉంటుంది. లైవ్ మిస్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే రేపు ఎల్లుండి జాయిన్ అవుతారో వాళ్ళందరూ కూడా మళ్ళీ రికార్డింగ్ చూసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అన్ని క్లాసుల్లో ఎనీ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు చూసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఈ ఆఫర్ను వాడుకోండి. మిగతా సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను వెరీ సూన్ ఇస్తాను మీకు. ఇప్పుడు మీ యొక్క క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్తాను. Okay, yeah, రీసెంట్లీ గ్రాడ్యుయేట్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది అనేది ఎక్కడ చెప్పలేదు. ఓకే, సో రీసెంట్ గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి అంశాల గురించి ఎక్కడ కూడా చెప్పలేదు. దాని తర్వాత జూలైలో మన కొత్త బడ్జెట్ వస్తుంది, ఆ బడ్జెట్ కూడా మన క్లాస్లో ఉంటుందండి. You need not worry. So పోస్టులు ఏం పెంచలేదు, పాత నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డేట్స్ ఇచ్చారు. మళ్ళీ కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి నోటిఫికేషన్, వాళ్ళు చెప్పినటువంటి పోస్టులు పెంచేటటువంటి పోస్టులు ఇస్తారా ఇయ్యరా అనేటటువంటి అంశంలో ఎక్కడ కూడా అయితే క్లారిటీ లేదండి. సో ఎకానమీ బుక్కు సంబంధించినటువంటి latest book Telangana economy, Indian economy, Telugu medium, English medium సంబంధించినటువంటి అన్ని బుక్స్ కూడా మార్చ్ ఎండింగ్లో కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే వ్యాలిడిటీ ఉండి కొనుక్కొని ఉన్నారో సో వాళ్ళకి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మేము అప్లోడ్ చేస్తాం. You need not worry. Okay, old survey చదవాల్సినటువంటి అవసరం లేదండి. మన క్లాస్లో జాయిన్ అయితే సర్వేకి సంబంధించి అప్డేట్స్కి సంబంధించి చాప్టర్ వైజ్గా ఏం అప్డేట్స్ చదవాలి అనేది మేము చెప్తాం. సో కోచింగ్ తీసుకోవాలన్నా లేదా ఆఫ్లైనా ఆన్లైనా అనేది నేను ఇంతకుముందు చెప్పిన, మీకున్నది 150 రోజుల సమయము. ఈ 150 రోజుల సమయంలో మరి ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళి 4-5 గంటలు అక్కడ కూర్చొని ప్రిపేర్ అయ్యేటటువంటి టైం అయితే లేదు. So better choose online coaching. Okay, ఆ జేమ్స్ మౌనిక్ మరి దాని మీద ఏం స్పష్టత ఇస్తుందో చూద్దాం మనము. ఓకే, ఎకనామిక్ సర్వే జూలైలో వస్తుందండి, ఇప్పుడు రాదు. సో జూలై వరకు కూడా మనము పాత సర్వే, ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి అప్డేట్స్ ఏవైతున్నాయో వాటి మీదనే మనము చదవాల్సినటువంటి ఆస్కారం అనేది ఉన్నది. ఓకే, సో ఓల్డ్ క్లాసెస్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఎవరికైతే ఆల్రెడీ అప్డేట్ ఉన్నదో, ఆల్రెడీ వ్యాలిడిటీ ఉందో అక్కడ మేము లేటెస్ట్ అప్డేట్స్ అప్లోడ్ చేస్తాం, మీరు ఏం వర్రీ కావాల్సిన అవసరం లేదు. ఓకే, బుక్స్కి సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను. సో మార్చ్ ఎండ్లో కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ తీసుకొస్తాం. ఓకే, ఎర్ర సుజాత గారు నేను ఆల్రెడీ ఇచ్చాను. వేముల సుజాత గారు ఎకానమీ 1 year అవసరం లేదు, ఆగస్టులో ఎగ్జామ్ ఉంది, 5 నెలలు సరిపోతుంది, మేము 6 నెలల వ్యాలిడిటీ తోటి కోర్స్ ఇస్తున్నాం. మా యాప్ పేరు Choutis Economy అండి. ఓకే, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఫ్రెషర్స్కి అప్లై చేసుకునేటటువంటి అవకాశం టీఎస్పిఎస్సి ఇయ్యలేదు. సో సబ్సిక్వెంట్గా టీఎస్పిఎస్సి ఇంకేమన్నా వివరణ ఇస్తుందేమో చూడాలి. ఇప్పుడు ఇచ్చినటువంటి దాంట్లో మాత్రం ఎక్కడ కూడా కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకు అప్లై చేసుకునేటటువంటి అవకాశం ఇస్తామని చెప్పేసి మాత్రం చెప్పలేదు. ఆఫర్ పెట్టేసినామండి ఈ రోజు, రేపు, ఎల్లుండి. ఇప్పుడు నా క్లాస్ అయిపోయేటప్పుడు ఆఫర్ ఓపెన్ అవుతుంది. సో ఈ రోజు, రేపు, ఎల్లుండి అప్ టు 8th వరకు 999కు మేము ఆఫర్ ఇస్తున్నాం.
టెస్ట్ సిరీస్ మేము ఏప్రిల్ మధ్యలో కండక్ట్ చేస్తామండి. కొత్త test series, updated test series వస్తుంది. చాలా అద్భుతమైనటువంటి test series economy point of వ్యూలో తయారు చేస్తున్నాం. సో టెస్ట్ సిరీస్ గురించి మీరు వర్రీ కావాల్సినటువంటి అవసరం లేదు. Group 1 mains answer writing అనేది మేము జూన్లో స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడు group 1 mains answer writing ఏం స్టార్ట్ చేయం. జూలైలో వచ్చేటటువంటి economic survey and budget 100% చదవాలి. సో మన క్లాసులో జాయిన్ అయితే ఇప్పుడు వచ్చినటువంటి బడ్జెట్ అండ్ సర్వే, బడ్జెట్ అండ్ రిపోర్ట్లు, అప్పుడు వచ్చేటటువంటి సర్వే అండ్ బడ్జెట్ కూడా ఇమీడియట్ గా మనము అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకే, టెస్ట్ సిరీస్ ఆన్లైన్ లో కండక్ట్ చేస్తాం. ఈసారి ఆఫ్లైన్ లో కూడా కండక్ట్ చేయడానికి we are trying our best. పోస్టులు ఇంక్రీజ్ చేస్తారా లేదా అనేది government as well as the TSPSC ఏం వివరణ ఇస్తుందో చూద్దాం. ఇప్పుడైతే పాత నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి డేట్స్ మాత్రమే ప్రకటించరండి. న్యూ ఎడిషన్ లో బ్యాంకింగ్ చాప్టర్ అనేది we will try అండి. ఎందుకంటే ఏపీ వాళ్ళకు కూడా బ్యాంకింగ్ ఒకటి మాత్రమే సో వేరేగా ఉంది కాబట్టి we will try to include it. So క్లాస్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకు క్లాస్ నోట్స్తో పాటు మేము పీడిఎఫ్స్ కూడా అప్లోడ్ చేస్తాం. మీరు నోట్స్ గురించి వర్రీ కావాల్సినటువంటి అవసరం లేదు, ఎంసీక్యూస్ గురించి వర్రీ కావాల్సిన అవసరం లేదు, కాన్సెప్ట్ గురించి కూడా మీరు వర్రీ కావాల్సినటువంటి అవసరం లేదు. We will take care of everything as per as the economy's concern. ఎకానమీకి సంబంధించి మీకు ఏం సమస్యలు ఉన్నా కూడా we will take care, you need not worry. మీరు చాలా బాధాప్తగా ఎలాంటి సందేహాలు లేకుండా మా కోర్సుకు జాయిన్ కండి, లేదా ఆల్రెడీ తీసుకున్నటువంటి వాళ్ళని అడగండి క్లాసెస్ ఎట్లా జరుగుతాయో. ఎగ్జాక్ట్ టైంకి క్లాస్ స్టార్ట్ అవుతుంది, ఎవ్రీడే క్లాస్ ఉంటుంది, ఏ ఒక్క రోజు కూడా క్లాస్కి సంబంధించినటువంటి ఆబ్సెంట్ ఉండదు. So every day class goes on, you need not worry. So ఎకానమీలో ఉన్నటువంటి అన్ని అప్డేట్స్ కూడా మేము ఈ కోర్సులో చెప్తామండి. చాప్టర్ వైజ్ అన్ని అప్డేట్స్ కూడా మేము ఇంక్లూడ్ ఖచ్చితంగా చేస్తాం. ఓకే, ఇంకా already group 2 live batch start అయిందండి. Okay, group 2 live batch already start అయి ఉన్నది. ఒక చాప్టర్ ఆల్రెడీ అయిపోయింది. మీరు ఇమీడియట్ గా జాయిన్ కండి. రెండో చాప్టర్ నుండి మీరు లైవ్ అటెండ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. రెండో చాప్టర్ మాక్సిమం రేపు కానీ ఎల్లుండి కానీ స్టార్ట్ అవుతుంది కొత్త చాప్టరు. సో ఆల్రెడీ అయిపోయినటువంటి చాప్టర్ను మీరు రికార్డింగ్ వర్షన్లో వినొచ్చు. ఓకే, మీరు ఎన్నిసార్లు అయినా వినొచ్చు, దాంట్లో ఏం రిస్ట్రిక్షన్ లేదు. ఎంతసేపు అయినా వినొచ్చు, ఎంతసేపు అయినా క్లాసెస్ చూడొచ్చు, దాంట్లో కూడా ఎలాంటి రిస్ట్రిక్షన్ లేదు. అండ్ గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఓవరాల్ స్ట్రాటజీ కూడా సో నేను రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా మీకు 150 రోజులకు సంబంధించినటువంటి ప్రణాళిక ఇస్తా. ఓకే, 150 డేస్ ప్లాన్ ఏదైతుందో సో ఆ ప్లాన్ కూడా ఇస్తాను. వెరీ సూన్ మనము డైలీ టాస్క్లను కూడా స్టార్ట్ చేసి ఆ డైలీ టాస్క్లకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాం మేము. ఓకే, యా టైం టేబుల్ ఇస్తానండి.
పోస్టులు పెంచలేదండి, కొత్తగా అప్లై చేసేటటువంటి వాళ్ళ గురించి కూడా ఏమి చెప్పలేదు. ఓకే, సో లాస్ట్ ఎడిషన్ ఎవరైతే బుక్కులు తీసుకురో అవి సరిపోతాయండి. అప్డేట్స్ ఏమేమి చేసుకోవాలనేది నేను మొత్తం అప్డేట్స్కు సంబంధించినటువంటి ఒక బుక్లెట్ని తీసుకొస్తున్నా. ఆ బుక్లెట్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే, సో తెలంగాణ ఎకానమీకి కొత్త స్కీమ్స్ చదవాలన్నా పాత స్కీమ్స్ చదవాలన్నా అసలు తెలంగాణ ఎకానమీలో ఏమేమి అప్డేట్ చేసుకోవాలనేది కూడా నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఓకే, సిహెచ్ రాజు గారు, so you need not worry. దాని మీద కొత్త సిరీషర్ అని మళ్ళీ మోసపోయాం 100%. కొత్త అప్లికేషన్ ఇస్తామని చెప్పలే, పాత నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అంశాలనే వాళ్ళు మాట్లాడుతున్నారు. సో మన క్లాసులో ఎవరైతే జాయిన్ కావాలి అని అనుకుంటున్నారో Choutis economy యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను యాప్కు సంబంధించి కోర్సుకు సంబంధించినటువంటి లింక్ ఇస్తాను. సో దాన్ని చూసుకోండి, సరిపోతుంది. ఇంకా పోస్టులు పెంచలే, అది ఒకే ఎగ్జామ్కు 3 months gap అనేది. సో ఇప్పుడు గ్రూప్ 1, 2కు సంబంధించినటువంటి గ్యాప్ అయితే 3 months లేదు, ఆగస్ట్ ఉంది, సెప్టెంబర్, అక్టోబర్ మళ్ళీ పెట్టారు, నవంబర్ పెట్టిరండి. ఓకే, సో లైవ్ అయిపోయిన తర్వాత ప్రతి వీడియో కూడా అప్లోడ్ అవుతుంది, you need not worry. So ఈ చూద్దాం శరణ్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం మనకు హామీ ఇచ్చింది. హామీ ఇచ్చినటువంటి హామీలు కనుక నెరవేర్చకపోతే సో తొక్కపట్టి నారదిద్దాం. నిరుద్యోగులందరూ కూడా చాలా కోపంతో ఉన్నారు. సో ఎవరిని కూడా వదిలేదు లేదు. మనకి ఇచ్చినటువంటి హామీ వల్లనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బతికి బట్టగట్టింది. వాళ్ళు తన మాటను నెరవేర్చుకోవాలి, నెరవేర్చుకోకపోతే నిరుద్యోగులు ఏం చేస్తారు అనేది వాళ్ళకి తెలుసు. Okay Praveen Kumar, okay, so మీరు సోషల్ మీడియాకి వచ్చి కామెంట్లు చేసేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా చేయాలి. నేను ఆల్రెడీ వేకెన్సీ గురించి మాట్లాడినా, పాస్ పనులు తోముకుంటూ కూర్చొని ఉంటావు నువ్వు. అప్పుడు ఆల్రెడీ వేకెన్సీస్ గురించి మాట్లాడినా అవే వేకెన్సీస్ ఉన్నాయి, పాత వేకెన్సీసే ఉన్నాయని చెప్పిన. చాలా బాధ్యతాయుతంగా సోషల్ మీడియాలో కామెంట్ చేయాలి. నువ్వు పెట్టినటువంటి దానికి 100 రకాలుగా నేను పెట్టగలుగుతా. కామన్ సెన్స్ లేకుండా ఏది పడితే అది పెట్టొద్దు, ఎట్లా పడితే అట్లా మాట్లాడొద్దు. ఆల్రెడీ చెప్పినా కదా. సో లాస్ట్ ఇయర్ వాళ్ళ కోసమే మళ్ళీ ఒకసారి 999 ఆఫర్ పెట్టినామండి, అది యూజ్ చేసుకోండి. మళ్ళీ ఈ 3 రోజుల తర్వాత అదే ఆఫర్ ఉండకపోవచ్చు, దయచేసి. సో అప్డేట్స్ అన్ని కూడా కొత్తగా ఒక బుక్లెట్ రూపంలో తీసుకొస్తాం, ఇంగ్లీష్ తెలుగు రెండిట్లలో తీసుకొస్తాం. ఓకే, అది కూడా మార్చ్ ఎండ్ వరకు తీసుకొస్తామండి. సో గ్రూప్ 4 నోటిఫికేషన్ మీద ఎట్లాంటి సమాచారం లేదు. ఓకే, సో ఇప్పుడు ఫీ డిక్రీజ్ చేసేసి 999 చెప్పి పెట్టేసినాం.
ఓకే, ఆల్మోస్ట్ అన్ని ప్రశ్నలకు కూడా నేను సమాధానం చెప్పినండి. సో మీరు అడిగినటువంటి ప్రశ్నలన్నిటిని కూడా మళ్ళొక్కసారి తీసుకొని మళ్ళొక్కసారి నేను ఈ అంశాలన్నిటి మీద, ఓకే. సో గ్రూప్ 3 ఎట్లయినా నేను ముందే చెప్పిన, నవంబర్లో group 3 exam ఉంటుందని చెప్పిన, నేను ఇంతకుముందు చెప్పినటువంటి వీడియోలోనే చెప్పాను. Okay, thank you, thank you all. So వేరే సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా సో రేపు ఇస్తానండి, you need not worry. Okay, so last మళ్ళొకసారి చెప్తున్నాను, మన 150 మార్క్స్కి సంబంధించినటువంటి ఎకానమీ ఏదైతే ఉందో ఇది ఇప్పుడు 1699 రూపీస్ ప్రైస్ ఉన్నది, 8 months validity ఉన్నది. సో ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా తీసేసి group 2 exam ఆగస్టులో అవుతుంది, మేము సెప్టెంబర్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. సో 6 months validity తోటి 999 రూపీస్ ఇప్పుడే లాంచ్ చేస్తున్నాం. ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 days offer పెడుతున్నాం. సో ఎవరైనా కూడా ఈ 999 రూపీస్ లో 6 months validity తోటి ఎకానమీ లైవ్ కోర్స్ కొనండి. ఆల్రెడీ ఒక చాప్టర్ అయిపోయింది, అయిపోయినటువంటి అన్ని క్లాసెస్ ను కూడా మీరు వినొచ్చు. Okay, so this is all about today. So మిగతా క్లాసెస్ ఏమైనా ఉంటే కూడా, మిగతా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% మీ అన్ని కామెంట్స్ కి కూడా నేను ఆన్సర్ ఇస్తాను. So thank you all, all the best. ఇప్పటి రోజు ఈ రోజు నుండి 150 రోజులకు కౌంట్ డౌన్ మొదలైంది. సో వదలకండి. ఈ రోజు స్టార్ట్ చేసినా కూడా 100% మీరు ఉద్యోగాన్ని కొట్టేటటువంటి అవకాశం ఉంది. నిజంగా మీరు ఉద్యోగాన్ని కొట్టాలి అని అంటే, ఎకానమీలో హైయెస్ట్ మార్క్స్ కొట్టాలి అని అంటే మాతోటి రండి. 100% మిమ్మల్ని ఎకానమీలో ఎక్స్పర్ట్ చేసేటటువంటి ఆ స్ఫూర్తి, ఆ స్పిరిట్, ఆ కమిట్మెంట్, ఆ హార్డ్ వర్క్ మా దగ్గర ఉన్నది. 100% we will give you the best. Thank you all, have a great day.